నమస్తే, welcome to meta news. ముందుగా ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ పొలిటికల్ అప్డేట్స్ కోసం మెటా న్యూస్ని సబ్స్క్రైబ్ చేయండి. మీరిచ్చిన సపోర్ట్తో ఫిఫ్టీ కే దాటి సిక్స్టీ కే దిశగా దూసుకుపోతున్నాం. ఈ ఛానల్ని హండ్రెడ్ కే చేయాల్సిన బాధ్యత మీదే. దానికి మీరు చేయాల్సిందల్లా please subscribe to Meta News and ఈ వీడియోస్ని మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. ఇక మ్యాటర్లోకి వస్తే, వైసీపీ ఆడిన గులకరాయి నాటకం ఆ పార్టీ అభ్యర్థికి ప్లస్ అయ్యేలా కుట్ర చేస్తుందా? రాళ్లదాడి ఘటనలో బోండా ఉమా టార్గెట్గా వైసీపీ పావులు కదుపుతుందా అంటే అవునని అనిపిస్తుంది. ఘటన జరిగిన విజయవాడ సెంట్రల్ నియోజకవర్గంలో వైసీపీకి ఎదురుగాలి వీస్తుందని ఇంటెలిజెన్స్ సమాచారం. TDP అభ్యర్థి బోండా ఉమను ఓడించేందుకు వైసీపీ సోషల్ మీడియా టార్గెట్ పెట్టిందని TDP వర్గాలు అనుమానం వ్యక్తం చేస్తున్నాయి. బోండా ఉమను టార్గెట్ చేశారని TDP వర్గాలకు సమాచారం అందింది. గులకరాయి డ్రామాలో కేశినేని నాని, వెలంపల్లి శ్రీను పథకరచన చేశారని బోండా ఉమా అన్నారు. అసలు దెబ్బ తగలకపోయినా వెలంపల్లి ఓవరాక్షన్ చేశారని TDP నేతలు ఎద్దేవా చేస్తున్నారు. గులకరాయితో కొట్టించుకుని ప్రాణహాని అని అంటుంటే YSRCP నేతలే నవ్వుతున్నారని బోండా ఉమా పేర్కొన్నారు. హై సెక్యూరిటీ ఉన్న వ్యక్తి ప్రచారానికి వస్తుంటే ఎందుకు కరెంట్ తీశారని ప్రశ్నించారు. కేశినేని నాని, వెలంపల్లి కాల్ డేటాలపై వెరిఫై చేయాలని డిమాండ్ చేశారు. గులకరాయి ప్రీప్లాన్డ్ కాకపోతే సిబిఐ ఎంక్వైరీ వెయ్యాలని బోండా ఉమా డిమాండ్ చేస్తున్నారు. సెంట్రల్ నియోజకవర్గం నుంచి మాజీ మంత్రి వెలంపల్లి పోటీ పడుతుండగా అక్కడ మూడోసారి TDP నేత బోండా ఉమా అదృష్టాన్ని పరీక్షించుకుంటున్నారు. విజయవాడ పశ్చిమంలో కొంత భాగాన్ని, అప్పట్లో విజయవాడ తూర్పులో కొంత భాగాన్ని తీసుకుని విజయవాడ సెంట్రల్ నియోజకవర్గం ఏర్పాటైంది. పూర్తిగా అర్బన్ నియోజకవర్గమైన విజయవాడ సెంట్రల్కు తొలిసారి రెండు వేల తొమ్మిదిలో ఎన్నికలు జరిగాయి. Congress నుంచి మల్లాది విష్ణు సమీప ప్రజారాజ్యం అభ్యర్థి వంగవీటి రాధపైన విజయం సాధించారు. కేవలం ఎనిమిది వందల నలభై ఎనిమిది ఓట్ల తేడాతో విష్ణు గెలుపొందారు. రెండు వేల పద్నాలుగు ఎన్నికల్లో తెలుగుదేశం నుంచి బోండా ఉమామహేశ్వరరావు వైసీపీ అభ్యర్థి గౌతమ్ రెడ్డి పైన ఇరవై ఏడు వేల ఓట్ల మెజార్టీతో గెలుపొందారు. రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో తెలుగుదేశం నుంచి మరోసారి బోండా ఉమా పోటీ పడగా వైసీపీ నుంచి మల్లాది విష్ణు పోటీ చేశారు. కేవలం ఇరవై ఐదు ఓట్ల తేడాతో మల్లాది విష్ణు గెలిచారు. విజయం బోండా ఉమా, మల్లాది విష్ణువుల మధ్య దోబూచులాడింది. ఈ నియోజకవర్గం నుంచి రెండు సార్లు ఎమ్మెల్యేగా గెలిచిన మల్లాది విష్ణు రెండు సార్లు కూడా స్వల్ప మెజార్టీతోనే గెలిచారు. జగన్పై దాడి జరిగిన ప్రదేశం బోండా ఉమా ఇంటికి దగ్గరలో ఉంది కాబట్టి ఇది ఖచ్చితంగా TDP నేత పనేనని వైసీపీ శ్రేణులు ఫేక్ ప్రచారం చేశాయి. దాడి తర్వాత వెలంపల్లి వ్యవహరించిన తీరు సోషల్ మీడియాలో ట్రోల్ అవుతుంది.
వచ్చిన చిన్న అవకాశాన్ని వెలంపల్లి క్యాష్ చేసుకుంటున్నారనే విమర్శలు కూడా వస్తున్నాయి. పశ్చిమ ఎమ్మెల్యేగా, దేవాదాయ శాఖ మాజీ మంత్రిగా అనేక అవినీతి ఆరోపణలున్న వెలంపల్లి శ్రీనివాసు సీటు సెంట్రల్కు మారడంతో గెలుపు అంత ఈజీ కాదని అర్థమైంది. దీంతో వాలంటీర్లను పావులుగా కదుపుతూ వారికి గిఫ్ట్లు, డబ్బు ఆశా చూపుతూ వైసీపీ డివిజన్ కమిటీలకు లక్షలు ముట్టజెప్తూ ఎన్నికల ముందే విజయానికి బేరాలు కుదుర్చుకున్నారు. ఈసీ కోడ్ అమల్లోకి రాకముందే వెలంపల్లి వాలంటీర్లకు, కార్యకర్తలకు భారీగా డబ్బులు వెదజల్లారనే ఆరోపణలున్నాయి. రాష్ట్ర వ్యాప్తంగా వైసీపీ నేతలకు ఓటమి భయం పట్టుకుంది. దీంతో ఏం చేయాలో అర్థం కాక చీప్ ట్రిక్స్నే నమ్ముకున్నారని TDP నేతలు విమర్శలు చేస్తున్నారు. గత ఐదేళ్లలో చేసిన అభివృద్ధి ఏమీ లేకపోవడంతో ఓటర్లను ప్రలోభపెట్టి గెలుపొందే ప్రయత్నాలు చేస్తోంది. TDP నేత చంద్రబాబు కూడా ఆచితూచి అడుగులు వేస్తున్నారు. జనసేన బీజేపీ పొత్తు నేపథ్యంలో TDP అభ్యర్థి బోండా ఉమామహేశ్వరరావు పోటీలో ఉండడంతో ఆయన గెలుపు ఖాయమని అంతా భావిస్తున్నారు. సర్వేలో కూడా సెంట్రల్ నియోజకవర్గంలో TDP జెండా ఎగరడం ఖాయమని తేలిపోయింది. అయితే గులకరాయి ఘటనను వైసీపీ తమకు అనుకూలంగా మార్చుకుంటుంది. దీంతో అత్యంత జాగ్రత్తగా ముందుకెళ్లాలని, వెలంపల్లి అసలు రంగు బయట పెట్టాలని కార్యకర్తలు TDP అధిష్టానాన్ని కోరుతున్నారు. రాబోయే రోజుల్లో వెలంపల్లి ఇంకెన్ని నాటకాలు ఆడతారో చూడాలి. ఇది మెటా న్యూస్ అప్డేట్. ఈ వీడియోని తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ పొలిటికల్ అప్డేట్స్ కోసం మెటా న్యూస్ని సబ్స్క్రైబ్ చేయండి. మీరిచ్చిన సపోర్ట్తో మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోలు చేస్తాం. ఈ వీడియో పైన మీ విలువైన ఒపీనియన్ని కామెంట్ సెక్షన్లో పోస్ట్ చేయండి. Please subscribe to Meta News.